Audio Jungle.
రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ ప్రభంజనం వీస్తోంది. 7 డిసెంబర్న పోలింగు, 11 డిసెంబర్న కౌంటింగు. తెలంగాణ రాష్ట్రంలో 12 డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది మనం చేస్తాను. మిత్రులారా, గత 4.5 ఏళ్లుగా ఏదో సాధిస్తాం, ఏదో చేస్తామని ప్రజలకి అనేక రకాల ఆశలు చూపిన kcr యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని మోసం చేసిండు, దగా చేసిందని చెప్పి ఆలోచిస్తున్నాను. నాగార్జున సాగర్ ఆయకట్టులో ఉన్న మనం, నాగార్జున సాగర్ ఆయకట్టులో ఉన్న మనకి టిఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని అడుగుతారు. నాగార్జున సాగర్ ఆయకట్టులో ఉన్న మనకి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే నవ్వాలో ఏడవాలో తెలియదు. మీ దగ్గర దామరచర్ల పవర్ ప్లాంట్ అంటారు. ఒక విషయం చెప్పాలి మీకు, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు విద్యుత్ పరిస్థితి మెరుగైందంటే గతంలో కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిన విద్యుత్ పవర్ ప్లాంట్స్ వల్లనే అని చెప్పి మనం చేస్తున్నాను. ఆదిలాబాద్ జిల్లాలో జైపూర్లో 1200 మెగావాట్ల పవర్ ప్లాంట్ గత కాంగ్రెస్ పార్టీలో మంజూరై 90% నిర్మాణం పూర్తయినాక kcr ముఖ్యమంత్రి అయిండు. 1200 మెగావాట్ల పవర్ ప్లాంట్ ఆదిలాబాద్ జిల్లాలో జైపూర్లో కాంగ్రెస్ పార్టీ నిర్మిస్తే kcr స్విచ్ ఆన్ చేసి నేను కట్టినా నేను కట్టినా అంటున్నాడు. భూపాలపల్లిలో 600 మెగావాట్లు కాంగ్రెస్ పార్టీ మంజూరు చేసి నిర్మాణం చేస్తే 90% పనులు కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తయితే నేను కట్టినా నేను కట్టినా అంటున్నాడు kcr. పులిచింతల కింద 130 మెగావాట్ల పవర్ ప్రాజెక్టు మీ అందరికీ తెలుసు, కట్టించింది నేను. అది కూడా మేం కట్టించినాం మేం కట్టించినాం అంటున్నారు వాళ్ళు. పులిచింతల డ్యామ్ కింద ఇబ్బందులు జరిగితే uttam kumar reddy బాధ్యుడు. పులిచింతల కింద 130 మెగావాట్ల పవర్ ప్లాంట్ వస్తే అది మేం కట్టించినాం అంటారు. జూరాల పవర్ ప్రాజెక్టు మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో విద్యుత్ పరిస్థితి విధంగా ఉందంటే గతంలో కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు ముందు చూపుతో మొదలుపెట్టిన పవర్ ప్రాజెక్ట్స్ వల్లనే అని చెప్పి మనం చేస్తున్నాం.
మిత్రులారా, మిర్యాల కూడా ఈరోజు ఈ స్థాయిలో అభివృద్ధి చెందింది. నాగార్జున సాగర్ ఆయకట్టు మరి అన్ని విధాలుగా రహదారులు కానీ, రైలు కానీ, రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ కానీ, రకరకాలుగా సిమెంట్ ఇండస్ట్రీ కానీ, మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో జరిగిన ప్రతి కార్యక్రమం గత కాంగ్రెస్ ప్రభుత్వాల వల్లనే ఒక్కసారి మనం చేస్తున్నా. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిర్యాలగూడకి ఏమైనా చేసిండ్రా? చేసిండ్రా? ఓట్లు అడిగే హక్కుందా? ఓట్లు అడిగే హక్కు లేదు టీఆర్ఎస్ పార్టీకి. ఇక భాస్కర్ రావు సంగతి మీరే చూసుకోవాలి, నేను మాట్లాడను. ఇక నేను అది ఆయన విషయాలు నేను మాట్లాడడం మంచి కూడా ఉండదు. ఇక ఆయనకి ఆయన విషయం అసలు నేను ప్రస్తావించను. మిత్రులారా, మన ప్రాంతానికి సంబంధించిన క్వశ్చన్ విషయాలు చెప్తా నేను. వరి విషయంలో మన ప్రాంతంలో ఎక్కువ పండించే పంట ఈ రోజు నేను తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మీ ఉత్తమన్నగా మీకు మాటిస్తున్నా, రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో కేంద్రం ఇచ్చే 1750 గ్రేడే వరకు అంతేనా? ఇప్పుడు కేంద్రం 1750, 1790 ఇస్తున్నది. అదనంగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో బోనస్ ఇచ్చి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో 12 డిసెంబర్ తర్వాత వరి కనీసం ధర, మినిమం ధర 2000 రూపాయలతో రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేయమని. పత్తి మిర్చి విషయంలో ఈ దరిద్రపు ముదరష్టపు టీఆర్ఎస్ పరిపాలనలో వేలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు సరి అయిన ధర లభించక. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో పత్తికి 7,000 రూపాయల కంటే ధర తగ్గకుండా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేయబోతుంది. మిర్చికి 10,000 రూపాయల కంటే ధర తక్కువ కాకుండా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేయబోతుంది. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రుణమాఫీ అంటే ఏకకాలంలో రుణమాఫీ చేసినావు, అవునా కాదా? ఈ kcr పరిపాలనలో రైతు రుణమాఫీ అంటే 4 దఫాలుగా చేసి జానారెడ్డి గారి నాయకత్వంలో శాసనసభలో మేము అన్నాం, అరే ఇదేమి రైతు రుణమాఫీ అయ్యా, 4 విడతలుగా చేసి అది మొత్తం ఇన్స్టాల్మెంట్ బ్యాంకులు వడ్డీ కిందనే చదువుకున్నాయి. అవునా కదా? మీ తరఫున శాసనసభలో జానారెడ్డి గారి నాయకత్వంలో నేనే ఈ ప్రశ్న వేస్తే ముఖ్యమంత్రి kcr రైతు రుణమాఫీ 4 దఫాలుగా అయినందుకు వడ్డీ భారం మేమే ప్రభుత్వమే భరిస్తామన్నాడు. భరించిందా? రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో 12 డిసెంబర్ తర్వాత తెలంగాణలో ఏర్పడే కాంగ్రెస్ ప్రభుత్వంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేయబోతున్నాము, ఏకకాలంలో చేయబోతున్నాము. అదేవిధంగా మరి మిర్యాలగూడలో, నాగార్జున సాగర్లో, కోదాడలో, హుజూర్నగర్లో వేలాది మంది మన పిల్లలు, మన తమ్ముళ్ళు ఉద్యోగాల కోసం దోలాడుతుంటారు. ఏమమ్మా, 2 జూన్ 2014లో ముఖ్యమంత్రి అయిన kcr నాలుగున్నరేళ్లలో ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు ప్రభుత్వంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో నాలుగున్నరేళ్లలో అవి కూడా నింపలేని అసమర్థుడు. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు, స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం మన ప్రధాన ఉద్దేశం, లక్ష్యంగా ఉండిపోతుంది. మన పిల్లలకి, మన తమ్ముళ్ళకి మొదటి సంవత్సరంలోనే రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో, ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రభుత్వంలో, ఆర్టీసీలో, సింగరేణి కాలరీస్లో, అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో 1,00,000 ఉద్యోగాలు మొదటి సంవత్సరమే కల్పిస్తాం మనం చేస్తాం. ఈ 1,00,000 ఉద్యోగాల్లో భాగంగా 20,000 గవర్నమెంట్ టీచర్ల రిక్రూట్మెంట్ కోసం మొదటి 100 రోజుల్లో రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహించబోతోందని చెప్పి మనం చేస్తున్నాను.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.